జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్. ప్రస్తుతం భారతదేశం అంతా ఒక హాట్ టాపిక్గా నడవలసిన ఒక సబ్జెక్టు పెద్దగా చర్చ లేకుండా నడుస్తుంది, ఎక్కడో ఒక మూల నడుస్తుంది. ఏంటా టాపిక్ అని అడిగితే డీలిమిటేషన్. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్న పార్లమెంటరీ వ్యవస్థ అంటే లోక్సభ, రాజ్యసభ స్థానాలన్నీ కూడా మారబోతున్నాయి. ఇది చాలా పెద్ద సబ్జెక్టు. ఎందుకంటే మన భవిష్యత్ చరిత్ర, రాజకీయ చరిత్ర, రాజకీయ చరిత్ర అంటే మొత్తం మన భవిష్యత్ అంతా కూడా రాజకీయం మీద ఆధారపడి ఉంది, అది అందరికీ తెలుసు. మనం కొనుక్కున్న ఉప్పు పప్పు దగ్గర నుంచి సబ్బులు నూనెల దగ్గర నుంచి కార్ల దాకా, తిరిగే ప్రయాణాల దాకా మొత్తం అంతా కూడా రాజకీయ వ్యవస్థ మీద డిపెండ్ అయి ఉంటుంది మన జీవితం అంతా. అలాంటి రాజకీయ వ్యవస్థలో జరిగే అతిపెద్ద మార్పు డీలిమిటేషన్ అనేది వస్తుంది. దాని మీద ప్రతి ఒక్కరు చర్చ జరపాలనే అంశాన్ని చాలా తక్కువ మంది చర్చల్లోకి తీసుకున్నారు. ఎవరు అంటే ప్రజల కోసం, ప్రజల బాగోగుల కోసం ఆలోచించే అతి కొద్ది రాజకీయ పార్టీలు, అతి కొద్ది ప్రజాస్వామ్య సంఘాలు, ప్రజా సంఘాలు మాత్రమే దీని మీద చర్చ తీసుకొస్తున్నాయి. విస్తృతమైన చర్చ అయితే జరగట్లేదు. అది ఉద్దేశపూర్వకంగా జరగట్లేదు. అలా జరగకుండా ఎవరైతే కుట్ర పన్నుతున్నారో వాళ్ళు చేస్తున్న పన్నాగాల్లో ఒక భాగమా అనేది మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పార్లమెంట్లో లోక్సభ కానీ రాజ్యసభ కానీ మన సభ్యులు ఎంతమంది ఉన్నారో, మన మన ప్రాంతాలకు సంబంధించిన సభ్యులు ఎంతమంది ఉన్నారో అన్న దాన్ని బట్టే మన వాయిస్ అక్కడికి వెళ్తుంది, మన హక్కులను సాధించుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఇప్పటికే చాలా వరకు చూస్తున్నాం, సౌత్ ఇండియా నుంచి రూపాయి వెళ్తుంటే అర్ధ రూపాయి కూడా రావట్లేదు వెనక్కి. మనం పన్నుల రూపంలో రూపాయి కడుతుంటే కేంద్ర ప్రభుత్వానికి తిరిగి మన అభివృద్ధి కోసం కనీసం దాంట్లో సగానికి కూడా వెనక్కి రావట్లేదని చెప్పి మనం అనేక సంవత్సరాలుగా దీని మీద గగ్గోలు పెడతానున్నాం. ఎందుకు రావట్లేదు? మన ప్రాతినిధ్యం సరిగ్గా లేదు అనేది ఒక కారణం అయితే, రాజకీయ పరిస్థితులు, లోకల్ పార్టీస్ ఏదైతే స్టేట్ వైడ్ పార్టీ, జాతీయ పార్టీలు కాకుండా లోకల్ పార్టీలు కొంచెం బలంగా ఉన్నట్లయితే మనం గట్టిగా అడిగి తీసుకోవడానికి అవకాశం ఉండేది. ఇవి లేకపోవడం ఒక కారణం అయితే, మనకున్న ప్రాతినిధ్యం కూడా తక్కువగా ఉండడం అనేది ఒక కారణం. ఇప్పుడు డీలిమిటేషన్ కనుక జరిగినట్లయితే ఇప్పుడున్న ప్రాతినిధ్యమే తక్కువ అంటే వన్ థర్డ్ కూడా లేదు, ఇప్పుడున్న ప్రాతినిధ్యమే తక్కువ అంటే ఇంకా తగ్గిపోయే అవకాశం ఉంది అని చెప్పి మన తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా గట్టిగా ఫైట్ చేస్తున్నారు. దక్షిణ భారతదేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలకి అంతా చాలామంది ముఖ్యమంత్రులందరికీ కూడా లెటర్లు రాశారు, చాలా సంఘాలకు పిలుపునిచ్చారు, చాలా పార్టీలకు పిలుపునివ్వడం జరిగింది. అలాగే కొన్ని సంఘాల వాళ్ళు కూడా దీని మీద గట్టిగా వాయిస్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ వాయిస్ని ఎక్కడా కూడా బయటికి రానివ్వట్లేదు. మనం ఒకసారి దాన్ని చరిత్రలోకి ఒకసారి వెళ్తే పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో సెన్సస్ జరిగిన తర్వాత మన భారతదేశంలో లోక్సభ స్థానాల సంఖ్య నాలుగు వందల తొంభై నాలుగు. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో సెన్సస్ చేసిన తర్వాత పార్లమెంట్ స్థానాల సంఖ్యని అంటే లోక్సభ స్థానాల సంఖ్యని నాలుగు వందల తొంభై నాలుగు నుంచి ఐదు వందల ఇరవై రెండుకి పెంచడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మళ్ళీ సెన్సస్ చేసిన తర్వాత ఈ ఐదు వందల ఇరవై రెండు స్థానాలని లోక్సభ స్థానాలని ఐదు వందల నలభై మూడు స్థానాలకు పెంచడం జరిగింది. అయితే పెంచే క్రమంలో ఇక్కడ మనం ఒక చిన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
ప్రపంచంలో కల్లా అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో మనది చైనా తర్వాత ఉండేది. ఇప్పుడు చైనాని కూడా దాటేసింది అనుకుంటే నెంబర్ వన్ స్థానానికి వెళ్ళిపోయింది జనాభాలోనే. అయితే జనాభా విపరీతంగా పెరిగిపోతున్న పరిస్థితుల్లో దానికి తగ్గ అవసరాలకు తగ్గట్టు ప్రభుత్వం సమకూర్చవలసిన అన్ని సమకూర్చలేని పరిస్థితుల్లో, ప్రజలు కూడా వాళ్ళకి నిత్యావసరాలకు సంబంధించిన కూడా సమకూర్చుకోలేని స్థితిలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుందంటే జనాభాను తగ్గించాలి. తగ్గించాలంటే ఉత్పత్తి ఏదైతే జరుగుతుందో, జనాభా ఉత్పత్తి ఏదైతే జరుగుతుందో దీన్ని తగ్గించాలి. అవి ఒక్కొక్కరు పది మంది, పదిహేను మంది, ఇరవై మంది పిల్లలు కనడం కాదు, ఇద్దరిని మాత్రమే కనండి, ఆ తర్వాత ఆపరేషన్లు చేసుకోండి, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు అనేవి చేసుకోండి అని చెప్పి ప్రభుత్వం చాలా గట్టిగా ప్రజల్ని చైతన్యం చేయడానికి ప్రయత్నం చేసింది. ఒక రకంగా అప్పట్లో జరిగేది ఏమనంటే ఎవరైనా జనాలు కనపడితే తీసుకెళ్లి బలవంతంగా ఆపరేషన్లు చేసేసేవారు అన్న పరిస్థితులు కూడా చూసాం. అలాంటి సమయంలో నిజమే, ఈ దేశ భవిష్యత్తు కోసం మనం పది మంది పిల్లల్ని పదిహేను మంది పిల్లల్ని కనడం కాదు, ఇద్దరితోనే కంట్రోల్ చేయాలి అని చెప్పి దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం ప్రభుత్వం చెప్పిన మాటను నిజాయితీగా ఆలకించి కట్టుబడి ఉన్న రాష్ట్రాలు దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు. వీళ్ళు దేశ భవిష్యత్తు కోసం ఆలోచించి కుటుంబ నియంత్రణ కట్టుబడి ఇద్దరు పిల్లలతో కంట్రోల్ చేయగలిగారు. అలాగా అలా కంట్రోల్ చేయడం వల్ల ఏమైందంటే దక్షిణ భారతదేశ జనాభా లిమిట్ అయింది. ఉత్తర భారతదేశంలో జనాభా ఏమైందంటే ప్రభుత్వాలు చెప్పిన మాట కానీ దేశ భవిష్యత్తు గురించి వాళ్ళు చేసే చైతన్యాన్ని కూడా పట్టించుకోకుండా జనాభా విస్తృతంగా పెరుగుతా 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 పెరుగుతూ ఉంది. అది కాలక్రమంలో ఏమైందంటే ఉత్తర భారతదేశ జనాభా భారీ స్థాయిలో పెరిగిపోయింది. దక్షిణ భారతదేశ జనాభా దేశం కోసం ప్రభుత్వం చెప్పిన మాట ఆలకించి భారీ స్థాయిలో తగ్గిపోయింది. ఇప్పుడు మనకి భారత రాజ్యాంగంలో article eighty one clause three eighty one amendment eighty fourth amendment ద్వారా మనకి ఇది తీసుకురావడం జరిగింది. ఎనభై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పార్లమెంట్లోని ఇది తీసుకురావడం జరిగింది. దీంట్లోపల చాలా క్లియర్గా ఏం చెప్పారంటే ప్రతి రాష్ట్రం నుండి లోక్సభకు ఎంతమంది ఎన్నిక కావాలనే విషయం ఆ రాష్ట్ర జనాభాపై ఆధారపడి ఉంటుంది. జనాభాకు లోక్సభ సభ్యుల సంఖ్యకు గల నిష్పత్తి సాధ్యమైనంత వరకు అన్ని రాష్ట్రాలకు ఒకే విధంగా ఉంటుంది. దేశంలో సాధ్యమైనంత వరకు అన్ని రాష్ట్రాలకు ఒకే విధంగా ఉంటే దక్షిణ భారతదేశం నిజాయితీగా జనాభాను కంట్రోల్ చేయాలన్నారు కాబట్టి కంట్రోల్ చేసిన దక్షిణ భారతదేశం ఏమైపోద్దండి? తగ్గిపోద్ది. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు తర్వాత పార్లమెంటరీ స్థానాలు అదేవిధంగా అసెంబ్లీ స్థానాలు కూడా పెరుగుతాయి. కరెక్టే, మంద కూడా పెరుగుతుంది కదా. మరి పెరుగుతున్నప్పుడు తగ్గుతున్నాయి తగ్గుతున్నాయి అంటున్నారంటే అని చెప్పేలో కొంతమందికి డౌట్ రావచ్చు. ఇది ఈ డౌట్ ఎలా ఉంటుందంటే పెట్రోల్ రేటు ఎనభై రూపాయలు ఉన్నది తొంభై రూపాయలు అయింది, ఆ తర్వాత వంద రూపాయలు అయింది, ఆ తర్వాత నూట పదహారు రూపాయలు అయింది, తర్వాత నూట పది రూపాయలు నూట పన్నెండు రూపాయలు అయింది. ఇలా విపరీతంగా రేట్లు పెరిగిపోతున్నా పెట్రోల్ రేట్లు అని ఒకడు గొడవ పెడితే ఇంకోటి ఎవడో అన్నాడంట, ఎంత రేటు పెరిగితే నాకేటా నేను ఎప్పుడు వంద కొట్టింతాను అన్నాడంట. అంటే వీడు వంద కొట్టింతాడు కాబట్టి వందకి లిమిట్ అయిపోతున్నాడు తప్ప అది పెరుగుతుందా తగ్గుతుందా అన్నదంతా వీడికి సంబంధం లేదనుకుంటున్నాడు. అలాగే ఇక్కడ మనం ఆలోచించాల్సింది మనకు పెరుగుతుంది అన్నది ఒకటే కాదు. ఇంతకుముందు ఇరవై ఐదు స్థానాలు ఉన్నాయి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని. ఇది పెరిగితే ఒక ముప్పై ఏడు స్థానాలకు ఎంత పెరుగుతుంది కదా, లేకపోతే ముప్పై ఐదుకు అంతగా పెరుగుతుంది కదా, పెరుగుతున్నప్పుడు మనకు పెరగట్లేదు అంటే ఏంటని అనుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ మనదే మనకున్న సీట్లలో చూస్తే twenty three point eight percent స్థానాలు, ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం స్థానాలు పార్లమెంట్ స్థానాలు మనకు ఉన్నాయి దక్షిణ దక్షిణ భారతదేశంలో. అంటే ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ రాష్ట్రాలు, దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలు దాదాపు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం సీట్లు మనకున్నాయి. ఇప్పుడు డీలిమిటేషన్ జరిగిన తర్వాత మన సీట్లు ఎంత అవుతున్నాయంటే నైన్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ అవుతుందని చెప్పి మనకి నెట్ ద్వారా ఉన్నటువంటి కొంత సమాచారంలో ఉంటుంది. నైన్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ అంటే దాదాపుగా ఇరవై నాలుగు సీట్లు పెరుగుతున్న సీట్లలో మనకు రావాల్సిన ఇప్పుడున్న సీట్లకి ఇంకా పెరగాల్సింది పోయి ఇప్పుడున్న సీట్ల కంట, అంటే నేను చెప్పేది ఇందాక ఉదాహరణ చెప్పేది చూసారా, పెరుగుతున్నాయి కానీ పెరగాల్సిన దాంట్లో ఇరవై నాలుగు సీట్లు దక్షిణ భారతదేశం వాళ్ళు నష్టపోతున్నారు అనేది వాళ్ళు తీసుకొచ్చిన వాదన. మొన్న స్టాలిన్ గారు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి దాంట్లో చెప్పింది ఏమన్నాడంటే, ఆయన ఒక ఎగ్జాంపుల్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి ఎనభై స్థానాలు ఉన్నాయి పార్లమెంట్ స్థా లోక్సభ స్థానాలు, అవి రెండు వేల ఇరవై ఆరు తర్వాత నూట నలభై మూడు స్థానాలు అవుతున్నాయి. అదే మా తమిళనాడు రాష్ట్రానికి చూస్తే ముప్పై తొమ్మిది స్థానాలు ప్రజెంట్ ఉన్నాయి, అవి పెరిగితే నలభై తొమ్మిదే పెరుగుతున్నాయి. అంటే వాళ్ళకేమో అరవై మూడు స్థానాలు పెరుగుతుంటే మాకు కేవలం పది స్థానాలు పెరుగుతున్నాయి ఎక్స్ట్రా. దీనివల్ల మా రాష్ట్రం నష్టపోతుంది కదా అని తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అడిగారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు అడగట్లేదు? తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎందుకు అడగట్లేదు? మిగతా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా బలంగా అడగాలి. ఎందుకంటే ఇది ప్రజల కోసం మీరు ఎన్నికయ్యారు కాబట్టి. మీరు ఇప్పుడు చేసిన పనికి ఇప్పుడు మౌనంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు మనం నష్టపోతే ఇది మళ్ళీ ఎప్పటికవుతుందో తెలుసు. నైన్టీన్ సెవెంటీ వన్లో డీలిమిటేషన్ జరిగింది, మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ తర్వాత అవుతుంది అన్నారు. అంటే దాదాపు ఎంత సెవెంటీ వన్ అంటే అదొక ముప్పై, ఇదొక ఇరవై, అంటే దాదాపు యాభై సంవత్సరాల పైచీలకు తర్వాత మళ్ళీ ఇది మారుతున్నాయి. మన గొంతు ఎత్తుకునే మనుషులు పెరగడం అనేది యాభై సంవత్సరాల తర్వాత మారుతుంది, మళ్ళీ ఇది తర్వాత ఎప్పుడు మారుతుందో తెలియదు. కాబట్టి భవిష్యత్ తరాల ప్రజల జీవితాలన్నీ కూడా ప్రజెంట్ ఇప్పుడున్న రాజకీయ నాయకుల చేతుల్లో ఉన్నాయండి. వీళ్ళు మాట్లాడకపోవడం ఎంతవరకు న్యాయం? ఇది ప్రజలందరూ నిరంతరం చర్చ జరగాలి, చాలా హాట్ టాపిక్గా జరగాల్సిన అంశం. ఇది చావా సినిమా హిట్ అయిందా, లేకపోతే ఇంకో సినిమా హిట్ అయిందా, దాంట్లోపల ఉన్నది ఇంకో స్టోరీయా, లేకపోతే ఆ స్టోరీయా, లేకపోతే సినిమా స్టోరీల కోసం, లేకపోతే ప్రభాస్ గారు నెక్స్ట్ ఏ సినిమా తీస్తాడో దీనికోసం, ఇలాంటి విషయాల కోసం కాదండి ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది. దేశ భవిష్యత్తు కోసం, ప్రజలందరి భవిష్యత్తు కోసం మాట్లాడాలి. దీని మీద చర్చ చాలా బలంగా నడవాలి. పర్టికులర్గా దక్షిణ భారతదేశ ప్రజలందరిలోనే ఈ చర్చ జరగాలి. ఈ చర్చ జరగట్లేదు. దీని మీద గట్టిగా ఫైట్ చేయాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి మా వంతుగా మా ప్రయత్నం అయితే మేము చేస్తాం. అయితే మా వాయిస్ చాలా చిన్నదే, మా పార్టీ చాలా తక్కువ స్థాయిలో లిమిట్ అయ్యి ఉన్న పరిస్థితి. ఇంకా విస్తృతంగా వెళ్ళాలంటే రాజకీయ పార్టీలు అన్నీ కూడా దాని గురించి మాట్లాడాలి. ఇక్కడ బా పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎలా ఉందంటే అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అన్న తేడా లేదండి. అన్ని పార్టీలు కూడా బీజేపీ అండర్టేకింగ్ పార్టీలే.
కాబట్టి ఇక్కడ వాయిస్ ఇచ్చే పరిస్థితి ఏమీ లేదు. ఇప్పుడు మనకులాంటి వాళ్ళు స్వతంత్ర జనతా పార్టీ లాంటి పార్టీలకి ప్రజలు కొంచెం అవకాశాలు కల్పించినట్లయితే మా గొంతు కూడా గట్టిగా వినపడడానికి అవకాశం వచ్చింది. మేము ఎంత గట్టిగా మాట్లాడుతున్నా కూడా అది వినపడట్లేదు బయటికి. కాబట్టి ఎవరైతే ప్రజల కోసం ఆలోచిస్తారో, మాట్లాడతారో వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచించండి. అదే సందర్భంలో మన భవిష్యత్తు కోసం కూడా ఆలోచించండి. అనవసరమైన విషయాలు అన్నట్లు పక్కన పెట్టి మన భవిష్యత్తు కోసం కూడా ఆలోచించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, అదేవిధంగా దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్ర ప్రజలందరికీ కూడా కోరుతున్నాను. ఈ విషయంపై మరింత స్పష్టంగా, మరింత విశ్లేషణాత్మకంగా మరిన్ని వీడియోలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.